అమ్మా, అన్నం తిని 2 రోజులు అయింది, ఒక 2 రూపాయలు ఉంటే ఇవ్వండి అమ్మా, ఆకలేస్తుంది.
సరే, ఈ 100 రూపీస్ తీసుకొని మంచి ఫుడ్ తిను, సరేనా?
బాబు, ఆకలేస్తుంది, 2 రూపాయలు ఉంటే ఇవ్వా.
ఏ బాబు ఆగు, ఇప్పుడే 100 రూపాయలు ఇచ్చాను కదా, మళ్ళీ అడుక్కుంటున్నా? ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా తినేసి.
ఆకలి తీరిపోయింది కదా, నా అడుగు కూడా మానేస్తామా అమ్మా? రేపు ఆకలి వేయకూడదు నా కడుపుకు తెలియదు కదా.
అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. అవును, నేను ఇతనికి రోజు అన్నం పెట్టించగలిగితే ఇతనికి అడుక్కునే పరిస్థితే ఉండదు కదా. ఏ బాబు ఆగు, నేను నీకు రోజు అన్నం పెట్టిస్తాను, నువ్వు అడుక్కోవడం మానేస్తావా?
అంతకంటే ఇంకేం కావాలమ్మా, రోజు అన్నం పెట్టిస్తే చాలు, నిజంగా అడుక్కోవడం మానేస్తాను.
సరే, ఒక నిమిషం ఇక్కడ కూర్చో, మళ్ళీ వస్తాను. హలో,
ఏంటమ్మా, ఏంటి ప్రాబ్లం, కాల్ చేసావు?
సార్ సార్, వీడి నా దగ్గర డబ్బులు దొబ్బి నన్ను పాడు చేయాలనుకున్నాడు సార్, మీరే నన్ను కాపాడాలి.
ఎక్కున్నారు కూడా రేపిస్టులు అయిపోతున్నారు. రారా నువ్వు, నీ కొత్త పాలు పడతా జైల్లో.
ఒక నిమిషం, జైల్లో 3 పూట్ల అన్నం పెడతారు, తినేసి పడుకో.